శ్రీ సీతారామలక్ష్మణ సమేత హనుమతే నమో నమః. అందరికీ నమస్కారం. మంత్రశాస్త్రాల్లో మనకు పరాశర సంహిత అనే గ్రంథంలో వైశాఖ మాసే కృష్ణపక్షే దశమ్యాం మందవాసరే అని చెప్పారు. అంటే హనుమంతుల వారు వైశాఖ మాసంలో కృష్ణపక్ష దశమి శనివారం రోజున అంజనాదేవి గర్భాన జన్మించారని చెప్పి ఉంది. చాలామంది చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిగా చేసుకుంటూ ఉంటారు కదా. అంటే హనుమంతుడు ఒకరోజు సూర్యుడిని ఒక మధుర ఫలంగా అనుకొని తినడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు తన యొక్క వజ్రాయుధంతో కొడతాడు. సమయంలో హనుమంతుడు మూర్ఛతో పడిపోతాడు. అప్పుడు వాయుదేవుడు తన పుత్రుణ్ణి ఈ విధంగా చేసినందుకు ఎవరికీ కూడా గాలి అనేది అందకూడదని గాలిని స్తంభింపజేస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హనుమంతుణ్ణి తన దగ్గరకు తీసుకొని మళ్ళీ హనుమంతునికి స్పృహ వచ్చేలాగా చేస్తాడు. అదే హనుమత్ విజయోత్సవం. ఆ రోజే చైత్ర పౌర్ణమి అన్నమాట. అందువల్ల హనుమంతుడు మళ్ళీ తిరిగి జన్మించాడు గనుక ఆ రోజును కూడా హనుమత్ జయంతిగా చేసుకుంటూ ఉంటారు. మొదట ఆయన తల్లి గర్భం నుండి జన్మించింది మాత్రం వైశాఖ బహుళ దశమి శనివారం రోజున. మరి ఈ 2024వ సంవత్సరంలో కూడా Hanuman Jayanthi శనివారం నాడే వచ్చింది. స్వామిని మెప్పించడానికి ఆర్భాటాలు ఏమీ అవసరం లేదండి. భక్తి అనేది ఉంటే చాలు. ఆయన చిరంజీవి, ఆయనకు మరణం అనేదే లేదు. భక్తితో మనం పూజించినట్లయితే తప్పక కరుణిస్తాడు. స్వామి అడుగడుగునా కూడా ఉండి తన యొక్క భక్తులను రక్షిస్తాడు. Hanuman Jayanthi సందర్భంగా ఆంజనేయ మంగళాష్టకం అనేది నేర్చుకొని స్వామివారిని భక్తితో వేడుకుందాము. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే. కరుణారసపూర్ణాయ ఫలపూపప్రియాయ చ మాణిక్యహారకంఠాయ మంగళం శ్రీ హనుమతే. సువర్చలాకళత్రాయ చతుర్భుజధరాయ చ ఉష్ట్రారూఢాయ వీరాయ మంగళం శ్రీ హనుమతే. దివ్యమంగళదేహాయ పీతాంబరధరాయ చ తప్తకాంచనవర్ణాయ మంగళం శ్రీ హనుమతే. భక్తరక్షణశీలాయ జానకీశోకహారిణే సృష్టికారణభూతాయ మంగళం శ్రీ హనుమతే. రంభావన విహారాయ గంధమాదనవాసినే సర్వలోకైకనాథాయ మంగళం శ్రీ హనుమతే. పంచాననాయ భీమాయ కాలనేమిహరాయ చ కౌండిన్యగోత్రజాతాయ మంగళం శ్రీ హనుమతే. విన్నారు కదా మంగళాష్టకం. స్వామివారిని పూజించి స్వామి ఆశీర్వాదాలు పొందండి. Thank you for watching.